Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఆ, pithapuram ఇంతకుముందు వర్మ గుర్తుకొచ్చేవాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గుర్తుకొస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ విజయంలో వర్మ పాత్ర ఎంతో ఉందని చెప్పేసి డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం అనేది జరిగింది. ఈవెన్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇప్పుడు వర్మ చేసినటువంటి ట్వీట్ ఏదనేది ఉందో అది చాలా వైరల్ కావడం అనేది కూడా జరుగుతుంది. సో కష్టపడి సాధించినటువంటి విజయం డెఫినెట్ గా ఎక్కడికి పోదు అని చెప్పేసి ఒక ట్వీట్ చేయడం అనేది జరిగింది. మరి ఈ సందర్భాల్లో వర్మ ఎందుకు ఈ ట్వీట్ చేసినందుకు తనకి సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదా, లేకపోతే pithapuram మొత్తం ఆ అదే pithapuramలో తన హవయం నడవట్లేదా, ఇంకేదన్నా ఉందా అని చెప్పేసి రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. సో దానికి సంబంధించి కూడా ఆయన స్పందించడం అనేది జరిగింది. సో నా ట్విట్టర్ ఎక్స్ వేదికగా వేరే వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు. ఏ విధంగా మరి అవి ఏ విధంగా పోస్ట్ అయింది అన్నది నాకు ఆ, తెలియదు. మరి ఏమైనా హ్యాక్ అయ్యిందా లేదా చూడాల్సిన విషయం. సో డెఫినెట్ గా ఈ విషయం పైన నేను కంప్లైంట్ చేసా. అది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా కాదు, నేను అసలు ఆ పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఆ పోస్ట్ చేయలేను అని చెప్పేసి కూడా చెప్పారు. తను గత ఎన్నికల్లో జనసేన జెండాతోటే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం అనేది జరిగింది. పవన్ కళ్యాణ్ గారు లేకపోయినా ప్రచారం ఆ, అంటే ఆ, ప్రతిరోజు అయితే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు కదా ప్రచారంలో, ఒక రోజు వేరే నియోజకవర్గం ఇంకేదో నియోజకవర్గంలో వెళ్తారు కాబట్టి సో తను ఉన్నా లేకున్నా వర్మయ్య మొత్తం ఒక అభ్యర్థిలాగా ప్రచారాన్ని నడిపించడం అనేది జరిగింది. ఆ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు అయితే తనకి కష్టానికి ప్రతిఫలం ఇస్తా అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు కష్టాన్ని సాధించినటువంటి ప్రతిఫలం ఎక్కడికి పోదన్న టైప్ లో ట్వీట్ చేయడాన్ని మరి ఆ, వైసీపీ నేతలైతే దాన్ని ఆ ట్విట్టర్ ని బాగా వైరల్ చేయడం అనేది జరుగుతుంది. సో మరి దానికి సంబంధించి ఆయన కూడా ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. మళ్ళీ టీడీపీ జనసేన ఇప్పటి వరకు అయితే దాని మీద స్పందించలేదు. కాకపోతే ఆయనని డైరెక్ట్ స్పందించింది స్పందించి ఇది హ్యాక్ అయిందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో చూడాలి మరి ట్విట్టర్ ఇష్యూ అనేది ఇక్కడికే ముగిస్తుందా లేకపోతే ఇంకాస్త రాజకీయం ఇంకేమైనా ఉందా అనేది.